నమస్తే, welcome to dot news. Kurupam పేరుకు ఉత్తరాంధ్రలో మారుమూల ప్రాంతమైన రాజకీయ చైతన్యం మాత్రం ఎక్కువే. గిరిజనులతో పాటు మిగిలిన సామాజిక వర్గాలు సైతం గెలుపోటములను శాసించే kurupam నియోజకవర్గంలో వైసీపీ హ్యాట్రిక్ విజయం దిశగా దూసుకెళ్లే పరిస్థితులే కనిపిస్తున్నాయి. వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి పుష్పశ్రీవాణి వరుసగా మూడోసారి విజయానికి ప్రయత్నిస్తున్నారు. సీనియర్ నేత వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్, శత్రుచర్ల విజయ రామరాజు kurupam నుంచి ఎన్నికైన నేతలే. ఈ నియోజకవర్గంలో శత్రుచర్ల కుటుంబం తొలి నుంచి రాజకీయంగా ఆధిపత్యం కొనసాగిస్తుంది. శత్రుచర్ల ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిచిన రెండు వేల పద్నాలుగు నుంచి సీన్ మారిపోయింది. వైసీపీకి పెట్టని కోటలా మారింది. ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన జనార్దన ధాట్రాజ్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు శత్రుచర్లతో కలిసి టీడీపీలో చేరారు. గడిచిన రెండు ఎన్నికల్లో పుష్పశ్రీవాణి వరుసగా గెలిచారు. జగన్ క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. పుష్పశ్రీవాణి ఢీకొట్టేందుకు తెలుగుదేశం నుంచి తోయక జగదీశ్వరి సిద్ధమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు ఒకసారి విశ్లేషిస్తే వైసీపీ అభ్యర్థి పుష్పశ్రీవాణి ఆ ఎన్నికల్లో ఏకంగా యాభై రెండు శాతం ఓట్లు సాధించారు. ఇక టీడీపీ బరిలో దింపిన ప్రియా ధాట్రాజ్ ముప్పై నాలుగు శాతం ఓట్లు మాత్రమే సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో గెలిచిన వాణి విపక్షంలో ఉన్న నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డారు. దాంతో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆమెకు మరోసారి ఛాన్స్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోల్చితే వైసీపీ ఓట్ షేర్ గణనీయంగా పెరిగింది. మరి ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుపోటములు ఎలా ఉంటాయన్నది చూస్తే వైసీపీ నుంచి ఈ మారు పాముల పుష్పశ్రీవాణి మరోమారు పోటీకి దిగుతున్నారు. ఆమెకు రాజకీయ కుటుంబ నేపథ్యం, నియోజకవర్గంలో పాజిటివ్ ఇమేజ్ ఉండడం, ఆమె కలిసొచ్చే అంశాలు, నిత్యం ప్రజలతో టచ్లో ఉండడం, బలమైన క్యాడర్ ఉండడం వైసీపీ అభ్యర్థికి మరింత ప్లస్ గా మారుతుంది. గడప గడపకు వైసీపీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం, ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయడంలో విజయం సాధించి ప్రజలలో మంచి పేరు సాధించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేర్చలేదన్న విమర్శ, శత్రుచర్ల కుటుంబంలోని అంతర్గత విభేదాలు పుష్పశ్రీవాణికి కొంత మైనస్ గా ఉంది. ఇక టీడీపీ అభ్యర్థి తోయక జగదీశ్వరి విషయానికి వస్తే మొదటి నుంచి టీడీపీతోనే ఉండడం ప్లస్ పాయింట్. అయితే ప్రజల్లో అంత బలమైన గుర్తింపు లేకపోవడం పెద్ద మైనస్. ఎన్నికల ముందు కీలక నేతైన వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడంతో ఆ వర్గం పార్టీకి దూరమైంది. kurupamలో ప్రస్తుతం వైసీపీకి యాభై నాలుగు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా చూస్తే పుష్పశ్రీవాణికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదీ కాక బలమైన కుటుంబ నేపథ్యంతో పాటు డిప్యూటీ సీఎంగా నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు టీడీపీలో ఉన్న మామ శత్రుచర్ల విజయరామరాజు ఇండైరెక్ట్ సపోర్ట్ కూడా పుష్పశ్రీవాణికి కలిసొచ్చే అంశమనే చెప్పాలి. దీనికి తోడు టీడీపీ అభ్యర్థి అంత బలంగా లేకపోవడం కూడా వైసీపీకి హ్యాట్రిక్ విజయానికి చేరువ చేస్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, వాలంటీర్ వ్యవస్థ కూడా ఈ నియోజకవర్గంలో చక్కని ఫలితాలను తెచ్చింది.
Please subscribe dot news.